అండి Lakshmi గారు, నేను, రవి గారు పోలీస్ అకాడమీలో 750 మందికి Self defence, కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి టైంలో Self defence చెప్పామండి.
Lakshmi సామ్రాజ్యం గారు అంటే ఆ పూర్తి పేరు చెప్పకపోతే ఊరుకునేట్లేదు. అసలు లాస్ వెగాస్ లో ఆయన లాస్ట్ ఇయర్ americqa అగ్రరాజ్యం మీరు చూస్తుంటారు. కాబట్టి ఈనాటి ఈ ఆత్మీయ అభినందన కార్యక్రమానికి ఆమె ముందు ఆమెని స్టేజ్ మీదకి రావాల్సింది కోరుతున్నాను. నర్రాస్ సామ్రాజ్య Lakshmi గారిని, Suman గారు, ఇక మిగతా ముఖ్య అతిథులందరూ చేతుల మీద ఆమెకి చాలా కప్పి.
అందరికీ నమస్కారం. ఈరోజు అమెరికాలో అక్కడ tana మన్ననలు పొంది బ్రహ్మాండమైన అక్కడ స్పీచ్ చెప్పడం కానీ, తెలుగు వాళ్ళ గురించి చెప్పడం కానీ చాలా బ్రహ్మాండంగా చేసిన Lakshmi సామ్రాజ్యం గారికి వారు మా తెలంగాణ ఫిలిం ఛాంబర్ మెంబర్ కూడా, Karate అసోసియేషన్లో, ఫైటర్ అసోసియేషన్లో వైస్ ప్రెసిడెంట్ వారు. మాకు కూడా చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మా తెలంగాణ ఫిలిం ఛాంబర్లో ఉన్న రవి fight మాస్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్, వారు వీరు కలిసి దాదాపు ఒక 200 మంది ఫైటర్స్ అయిపోయినారు మా దగ్గర.
ప్లీజ్.
సన్మానం చేసిన వాళ్ళందరికీ మర్చిపోలేను. ఎందుకంటే అంత దూరం ఎయిర్పోర్ట్కి వచ్చి 3 గంటలు వెయిట్ చేసి ఆ తెలుసు విజయ్ కుమార్ కానీ పేరు పేరున మాస్టర్స్ అందరు ఏమనుకోదు మాస్టర్స్ చాలా మంది వచ్చారు. ఒకరు ఇప్పుడు మనకు ఒరిస్సా నుండి వచ్చున్నారు, ఆంధ్ర నుంచి కూడా దూరం వచ్చారు చాలా మంది మాస్టర్స్. మన కృష్ణ గారు అంటే కృష్ణ గారు అంటేనే తెలియని వ్యక్తి ఉండరు. ఈరోజు వస్తున్నారు, బిగ్ క్లాప్స్ అందరు ఒకసారి. ఓకే, మనందరి తరపున వాళ్ళు ఒకినోవా తరపున, ఒకినోవా ఆల్ స్టైల్స్ తరపున ఒక చిన్న సన్మానం చేస్తున్నారు. Thank you. చందన దగ్గర తీసుకున్న కోపం ఉంటాడు.
నాకు ఏమి ఇస్తారు, ఎంత ఇస్తారు అని ఈ రోజుకి నా లైఫ్లో నేను అడగలేదు, ఫ్యూచర్లో కూడా అడగను. నా ప్రాణం ఉన్నంత వరకు Karateకే నా లైఫ్ అంకితం, ఇది 100%. ఇంకా ఎందుకంటే అందరూ నా గురించి చాలా మాట్లాడారు మాస్టర్స్. నేను చెప్పాను, తల్లిదండ్రులు జన్మనిచ్చి ఉంటే బయటకు వచ్చిన తర్వాత సమాజంలో నాకు సపోర్ట్ కావచ్చు, నా వెల్ విషర్స్ నన్ను ఫేస్ కూడా చూడకుండా టీవీలో పేపర్లో చూసి మాట్లాడి ఫోన్లో మాట్లాడిన వాళ్ళు కూడా ఎంతోమంది బ్లెస్ చేస్తూ ఈ రోజు నా కోసం ఇంతమంది ఎక్కడెక్కడి నుంచి, ఒరిస్సా ఎక్కడ, నర్సరావుపేట ఎక్కడ, ఆంధ్ర నెల్లూరు, మన వసంత్ గారు నెల్లూరు నుంచి వచ్చారు నిన్న బయలుదేరి ట్రైన్లో, అట్లా చాలా మంది వచ్చారు. వీళ్ళందరికీ నేను లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ప్లస్ మా చందు గారు అంటే ఇక మా తమ్ముడే నాకు, ఆయన మా ఫ్యామిలీ మెంబర్, మా రుద్రందేవ్ అకాడమీకి ఆంధ్ర చైర్మన్గా కూడా ఉన్నారు. డిఎస్ రెడ్డి గారు ఈయన తెలంగాణ చైర్మన్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇంకా ప్రతాన్ రామకృష్ణ గారు అంటే నేను ఫస్ట్ she టీమ్తో కలిసి నేను ఒక రికార్డ్ చేయడం జరిగింది, సిఐడి డిపార్ట్మెంట్ she teams. అప్పుడు సీఎం గారిని, అప్పుడు కేసీఆర్ గారు ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళి కలిసి ఉన్న టైంలో సార్ అవార్డు ప్రకటించి స్త్రీ శక్తి అవార్డు ఇచ్చారు. అప్పుడు సేమ్ ఫిలిం ఛాంబర్ ఇది ప్లేస్ మార్పు పక్క బిల్డింగ్ లో, ఇదే ఫిలిం ఛాంబర్లో అప్పుడు అవార్డు తీసుకున్నాను. ఎప్పుడు 2014 స్త్రీ శక్తి అవార్డు ఇచ్చారు. ఈ రోజు ఇక్కడ nandi award ఇచ్చారు. మా నాన్నగారికి చెప్పాను ఫోన్లో, నా కలం మాది అని అంటున్నారు.
వద్దన్నాడు. అది నా కలమ్మ nandi award అంటున్నా, నాకే తెలియదు వాస్తవానికి. నిన్నటి మొన్నటి వరకు ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసే వరకు ఆయన ఎక్కడ దుబాయ్లో nandi awards పెడుతున్నారు, అప్పుడు నువ్వు ఉండాలమ్మా, నువ్వు కంపల్సరీ దుబాయ్ రావాలి, అక్కడ అవార్డు తీసుకోవాలంటున్నారు. కానీ దుబాయ్ దాకా వెళ్ళలేకపోయాను. అవార్డే ఇక్కడికి వచ్చి నాకు ఈరోజు Suman గారి చేతి మీదుగా అవార్డు ఇప్పించారు. ధన్యవాదాలు. నిజంగా నా లైఫ్లో నేను ప్రతిదీ అంటారు కదా, ముందేది ఎక్స్పెక్ట్ చేయను, ఏం జరుగుద్ది ఏంటి ఏం తెలియదు నాకు. మనసులో అయితే ఒక గోల్ ఉంటుంది, అనుకుంటా ఉంటాను, ఇది చేయాలి అది చేయాలి థింక్ చేస్తూ ఉంటాను. కానీ కలలు కనండి సాకారం చేసుకోండి అన్నారు కదా, ఎవరు? అబ్దుల్ కలాం గారు. డైలీ గుర్తొస్తారు నాకు. నిజంగా కూడా నేను ముందు కళ నాకు వస్తుంది. నిజంగా ఈ ప్రోగ్రామ్ అంతా ఆల్రెడీ నా కళ్ళలో వచ్చేసింది. కొంచెం అటు ఇటు చేంజెస్ ఉంటాయి అంతే. కలలు కనండి సాకారం చేసుకోండి అన్న మాట నా లైఫ్లో నేను కలలు కంటూ వెళ్తూ ఉన్నా, అవి నిజం అవుతూ వస్తూ ఉన్నాయి. ఇలానే మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఉండాలని. నిజంగా Karate అంటే నేను ఒక కరాటేనే చెప్పను, Karate, kung fu, taekwondo, kick boxing అందరూ ఆల్ Martial Arts అందరూ ఒకటే. నేను ఎక్కడ చెప్పినా ఏదో ఒకటి నేర్చుకోండి, ఇది గొప్ప అది గొప్ప లేదు, అందరూ బ్రదర్ అండ్ సిస్టర్స్ లాగే. ఇవన్నీ పిల్లలకి మాత్రం ఇది చాలా నేర్పిస్తుంది. ఇది నేను మీకు ఎగ్జాంపుల్, మీ ముందు నేను ఇలా మాట్లాడడం అంటే నాకు 10 మంది ఉన్నా ఇలానే మాట్లాడతా, 10,000 మంది ఉన్నా ఇలానే మాట్లాడతాను. నాకు ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇచ్చింది Karate. ఫిజికల్గా ఫిట్నెస్ కానీ హెల్త్ కానీ ఈరోజు నిజం చెప్పాలంటే నేను ఎప్పుడో 2000 సంవత్సరంలో చనిపోవాలి. 2000 సంవత్సరంలో భయంకరమైన కామెర్లు వచ్చి 29 పాయింట్లు హాస్పిటల్లో జాయిన్ చేసుకోవాలి. నిన్నే ఒక ఆవిడ 14 పాయింట్లు వచ్చి చనిపోయిందమ్మా, నిన్ను 28, 29 పాయింట్లు ఎలా జాయిన్ చేసుకోవాలి అన్నారు. అలాంటి నేను డాక్టర్ ఏమన్నాడంటే, నీ ఎక్సర్సైజ్ బాడీ కాబట్టి కరాటేలు ఉన్నావు, ఎక్సర్సైజ్ బాడీ కాబట్టి బ్రతుకున్నావు. ఈ రోజుకి స్టిల్ నడిపిస్తా ఉన్నాం. ఎన్ని రోజులుంటే అన్ని రోజులు, ఉన్నన్ని రోజులు కరాటేలోనే ఉంటాం, Self defence నేర్పిస్తూనే ఉంటాను. ఈ రుద్రమదేవి Self defence ఫస్ట్ నేను అసలు రవి గారు అయితే ఏదేదో పేర్లు చెప్పారు, కాదు, మహిళల కోసం పోరాట యోధురాలు ఆవిడ. అందరికి తెలుసు కదా రుద్రమదేవి గారు. ఆవిడ నాకు 5th క్లాస్లో 5th lesson Rudramadevi. ఆవిడ ఇన్స్పిరేషన్గా అలాంటి మహిళలు వీర వనితగా ఉన్న ఆవిడ పేరు పెట్టుకోవాలన్న ఉద్దేశంతో స్థాపించడం జరిగింది. నిజంగా ఆ రోజు నుంచి నాకు ఆ పేరు కలిసి వచ్చిందని చెప్పుకోవాలి. ఎక్కడికి వెళ్ళినా రుద్రమదేవి గారి పేరును గుర్తు చేసుకుంటూ నిజంగా ఆవిడ్ని చూసి అదృష్టం కూడా కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆవిడ ఉన్నారు. ఆవిడ చరిత్ర ఈ రోజు ఒక ఆయన ఆ బుక్ తీసుకొచ్చి నాకు ప్రజెంట్ చేస్తున్నారు, ఏదో అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. నీకు ఆ చరిత్ర మొత్తం ఒరిజినల్ చరిత్ర ఉందమ్మా నా దగ్గర, రుద్రమదేవి గారి బుక్ నీ దగ్గర ఉండాలి అని అన్నారు.
అందరికీ స్వాగతం. చాలా ధన్యవాదాలండి. ఈరోజు ఎంతో దూరం నుంచి చాలా మంది వచ్చినారు. సమయం తక్కువ ఉంది కానీ విషయం ఉంది, మాట్లాడాలి. సో ముఖ్యంగా ఇక్కడ రామకృష్ణ గౌడ్ గారు, ఫిలిం చేంబర్ చైర్మన్ గారు, అలాగే రెడ్డి గారు ఎంతో బిజీగా ఉన్నప్పుడు కూడా పాపం ఆయన సపోర్ట్తో సహా టైం కూడా ఇచ్చారు. లీగల్ అడ్వైజర్ గౌరీశంకర్ గారు, స్నిగ్ధ గారు, అండ్ ఇక్కడ కూర్చోండి కూర్చోండి, డాక్టర్ చంద్రకాంత్ గారు, అండ్ దుబాయ్ యోగ నారాయణ గారు క్రియేటెడ్ ఏ రికార్డ్.
వెరీ బిగ్ రికార్డ్ అండి. రికార్డుతో పాటు ఏంటంటే మన దేశాన్ని రక్షిస్తున్న సైనికులు కూడా ఇవ్వడం జరిగింది. చాలా ముఖ్యమైన విషయం, ఎందుకంటే వాళ్ళ గురించి ఎవరు ఆలోచించరు. ఎన్నో ఖర్చులు జరుగుతుంటాయి, కానీ అక్కడ వాళ్ళ వల్లనే మనం ఉన్నామనే విషయం చాలా మందికి తెలియదు. వాళ్ళు తుపాకీ ఒక రోజు కింద పెట్టారంటే మనం అంతా అయిపోతాం. మన రియల్ ఎస్టేట్, మన డబ్బు, మన నగలు గిగలు అన్నీ ఎగిరిపోతాయి, తెలియదు. ఇలాంటి వాళ్ళు ఉండాలి, ఇలాంటి వాళ్ళు మనం సపోర్ట్ చేయాలి, ఇలాంటి వాళ్ళని మనం ప్రోత్సహించాలి అని అందరూ ఇవ్వాలని నేను చెప్పట్లా. ఒక మంచి మనసుతో ఆయనకు ఉన్న డబ్బుతో కొంచెం ఇస్తున్నారు ఆ సైనికులకి, వాళ్ళకి, వాళ్ళందరికీ చాలా అవసరం. కంగ్రాచులేషన్స్ అండి. సో ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఫోకస్ ఏంటంటే Lakshmi గారు మీద నేను చెప్పాలి, అండ్ రవి, వీళ్ళిద్దరూ. సో ముందుగా Lakshmi గారు tanaలో జరిగిన ఒక సన్మానం, అంటే ఇది చాలామంది సన్మానం అని అలా చెప్తున్నారు, కానీ అందరికీ Karateలో ఉన్న అందరికీ అమెరికాలో tanaలో సన్మానం జరగదు. నేను ఎప్పుడు చెప్తుంటాను, బెల్ట్ ఎవరి దగ్గర తీసుకున్నారు అనేది ముఖ్యం. బెల్ట్ తీసుకున్నారని చెప్పడం కాదు, బెల్ట్ ఎవరి దగ్గర తీసుకున్నారు, ఎవరు ఇచ్చారు, ఆ బెల్ట్కి అప్పుడే విలువ Karateలో, Martial Arts. అంతేగాని ఆ సుబ్బారావు ఇచ్చాడు, రామారావు ఇచ్చాడు అంటే కాదు. అలాగే అవార్డులు చాలా ఉన్నాయి అమెరికాలో. ఆ అమెరికాలో ఆవిడ ఇంటర్నేషనల్ అవార్డులు అన్నీ తీసుకున్నా tana గుర్తించి, ఎందుకంటే tana చాలా అన్ని చూస్తారు, వాళ్ళు రికార్డు చూస్తారు, నిజమా కాదా అవన్నీ చూసి అప్పుడు వాళ్ళు ఇస్తారు. అంతేగాని ఎవరిని వాళ్ళు పిలిచి వాళ్ళు అవార్డు ఇవ్వరు. సో అలాంటి ఒక అవార్డుని మనం ముఖ్యంగా కోమటి జయరాం గారికి అండ్ నాదెల్ల గంగాధర్ గారికి అండ్ ఉదయ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. tanaలో పిలిచి Lakshmi గారికి, ఆవిడకి డిజర్వింగ్ పర్సన్. ఈ విషయం ఇంకోటి ఏంటంటే ఆవిడ ఎంతో కష్టపడ్డ ఒక మహిళగా, ఆవిడ ఏంటంటే Martial Arts మీద ప్యాషన్తో మా సినిమాలన్నీ చూసి ఆవిడకి ఇంట్రెస్ట్ వచ్చి, తర్వాత ఆవిడ పోలీస్ ఆఫీసర్ అవ్వాలనుకుని, తర్వాత సరే Martial Art నేర్చుకుందామని చెప్పి ఇందాక స్క్రీన్లో కూడా చూశారు, డబుల్ నుంచాకు వెపన్, ఇది ఊరికే ఏం కాదు, ఆవిడ ఎఫర్ట్ ఉంది. ఆ ఎఫర్ట్ ఉంది కాబట్టి ఆవిడ ఏంటంటే she teams కూడా వాళ్ళు చాలా కాంట్రిబ్యూట్ చేశారు, రవి గారు వీళ్ళు చేశారు. So she a very deserving person. So ఈ ఫంక్షన్ నేను ఎప్పుడైతే అవార్డు వచ్చింది చెప్పి నాకు న్యూస్ తెలిసిందో వెంటనే మా మిత్రుడు రామకృష్ణ గౌడ్ గారికి చెప్పి, ఎందుకు ఈయన సినిమా మనిషి, ఇది Karate, ఈయన సినిమా మనిషి, కానీ ఎందుకు ఈయన ఇంక్లూడ్ చేశారంటే రీసెంట్గా చాలామంది Karate మాస్టర్స్ అందరూ ఏంటంటే మాకు కొంచెం సినిమాలో కూడా మాకు కొంచెం ఛాన్స్ కావాలి అని చెప్పి రిక్వెస్ట్ చేసినప్పుడు ఈయన పిలిచి వాళ్ళందరికీ కార్డ్స్ కూడా ఇచ్చి వాళ్ళని కూడా మూవీస్లో కూడా జాయిన్ చేయడానికి అవకాశం ఇచ్చి ఇప్పుడు కూడా వాళ్ళకి ప్రాక్టీస్ కూడా స్థలం ఇచ్చారనమాట. సో ఇక్కడ సినిమా ఉంది ప్లస్ రియల్ Martial Arts కూడా ఉందన్నమాట. సో ఆ విధంగా ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎవరైతే ఇప్పుడు Karate మాస్టర్స్ మీరందరూ కార్డు తీసుకున్నారో, ఇంకో విషయం చెప్తున్నానంటే సినిమా fight అంటే అంత ఈజీ కాదు.
మీరు చాలా కష్టపడాలి, చాలా ఫిట్గా ఉండాలి, మీకు చాలా డిసిప్లిన్, ఆ డిసిప్లిన్ వేరే, ఈ డిసిప్లిన్ వేరే, ఈ టైమింగ్ వేరే, మీ టైమింగ్ వేరే. చాలా మీరు డబుల్ డబుల్ మీరు వర్క్ చేస్తే కానీ మీరు యాజ్ it is ఇప్పుడు ఉంటున్న ఒరిజినల్ స్టంట్ మాస్టర్స్ కానీ స్టంట్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీరు పోటీ చేయాలంటే చాలా కష్టం. వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్ నుంచి దూకమంటే దూకుతారు, సెకండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్ నుంచి దూకమంటే దూకుతారు, రోప్ ఏదో బెడ్ గిడ్డు పెట్టి వాటన్నిటికీ మీరు రెడీ అవ్వాలి. గ్లాస్ బ్రేకింగ్ ఉంటుంది, ఫైర్ ఉంటుంది, జంతువులతో fight చేయాలి, వెహికల్స్తో మీరు రిస్క్ తీసుకోవాలి, వాటర్లో రిస్క్ తీసుకోవాలి. అంత ఈజీ కాదు. సో మీరందరూ పైకి రావాలి, కానీ ఈజీ కాదు. Karate కూడా ఈజీ కాదు, Martial Arts ఈజీ కాదు. కానీ చాలా మీరు కష్టపడి మీరు ఎవరు మీకు అవకాశం ఇచ్చిన రామకృష్ణ గౌడ్ గారి పేరు మీరు కాపాడాలి. మీకు లైఫ్ ఇచ్చారు కాబట్టి మీరు ఆయన పేరు నిలబడాలి. రామకృష్ణ గౌడ్ గారు Karate వాళ్ళు, Martial Arts వాళ్ళు కాడిచ్చారు, వాళ్ళు కూడా బాగా తయారయ్యారు, వాళ్ళు కూడా బాగా చేస్తున్నారు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకొక విషయం ఇప్పుడే అంటే నాకు గుర్తు వచ్చింది చెప్పాలని. మా మల్లన్న ఉన్నారు, మన ఒక నెల క్రితం రమేష్ అని చెప్పి ఒక Karate మాస్టర్ బైక్ యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ కుర్రాడికి పాప తల్లిదండ్రులు లేరు, జస్ట్ మ్యారేజ్ అయిపోయి 3 months అబ్బాయి ఉన్నాడు అండ్ ఒక పాప ఉంది. ఆ బాడీని తీసుకొచ్చేసి వాళ్ళు ఆ లారీ వాడు కొట్టేసి వెళ్ళిపోతే వాళ్ళు ముఖ్యంగా మన మహేష్ కుమార్ గౌడ్ గారితో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్తో మాట్లాడి లారీ వాళ్ళతో 5 lakhs ఇప్పించి మాస్టర్స్ అందరూ కలిసి వాళ్ళు కాంట్రిబ్యూట్ చేసి ఆల్మోస్ట్ ఆల్ ఒక 1.5-2 lakhs వరకు ఇప్పుడు రెడీ చేసి ఆవిడకి ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేశారు. సో వాళ్ళకి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తాను. మూడో విషయం, మెయిన్ విషయం అండి, నేను ఎందుకు Martial Arts లో అంటే Karate కాదు Martial Arts లో ఎందుకు నేను ఇన్వాల్వ్ అవుతుంటాను, ఫంక్షన్స్ వెళ్తుంటాను అని అంటే, నేను వచ్చింది Martial Arts వల్లనే సినిమా ఫీల్డ్ తప్ప నాకు యాక్టింగ్ తెలియదండి. నేను యాక్టర్ కాదు. మా అమ్మగారు వచ్చి ఒక కాలేజీలో ప్రిన్సిపల్, మా నాన్నగారు వచ్చి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో మేనేజర్. నేను ఫిలిం ఇన్స్టిట్యూట్కి వెళ్ళలేదు, మా సినిమా బంధువులు ఎవరు లేరు, సినిమా షూటింగ్కి వెళ్ళలేదు, ఏమీ లేకుండా నేను వచ్చి నేను ఈరోజు సినిమా ఇండస్ట్రీలో 47 సంవత్సరాలు, దగ్గర దగ్గర 800 సినిమాలు, 100 సినిమాలు తెలుగులో హీరోగా, 50 సినిమాలు కన్నడలో, తమిళ్లో చేసి మొత్తం 175 సినిమాలు రికార్డ్, నాకంటూ ఒక రికార్డు నేను సంపాదించుకున్నాను. అన్నమయ్య, రామదాస్, సత్యనారాయణ స్వామి దేవుడు పాత్రలు చేయడం. ఇది కాకుండా బిహేవియర్, మనసు అంటే మనస్తత్వం మంచివాడు. పాప వీళ్ళందరూ అంటారు మా Suman గారు చాలా మంచివాడు, లోపల పిశాచి ఒకటి ఉంది, అది పడుకుని ఉంది, అది ఎప్పుడు లేవాలో అప్పుడు లేస్తుంది. అది లేవకూడదని చెప్పి Karate మాస్టర్స్ అంతా మాకు ట్రైనింగ్ ఇచ్చారు. ఎప్పుడు లేవాలో అప్పుడు లేపుదాం, ఇప్పుడు ప్రస్తుతానికి వద్దు నైనా నువ్వు పడుకో అని చెప్పి ఆ పిశాచి లోపల పడుకుని ఉంది. నాకు ఎన్ని కష్టాలు వచ్చినప్పుడు, ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు అందరూ తెలుసు, నేను ఏం దాచిపెట్టేది ఏం లేదు. అతిగా కష్టపడిన మనిషి ఎవరంటే నేను. అన్ని కష్టాలు కూడా తట్టుకొని అన్ని కష్టాలతో ముందుకు వచ్చి ఎవరిని నేను సాయం అడగలేదు. సాయం చేసే వాళ్ళు చేశారు, నేను ఎవరిని సాయం అడగల.
కానీ ఈ రోజు కూడా మెంటల్లీ అండ్ ఫిజికలీ నేను ఫిట్ అయినట్టు దానికి కారణం martial arts, martial art training, martial art mental training, martial art physical training. So ఇది అందరికీ రావాలని చెప్పేసి నేను ఏంటంటే తిరుగుతున్నాను. అందరూ ఫిట్గా ఉండాలి. ఇందాక కూడా ఏజ్ గురించి చెప్పారు. ఏజ్తో సంబంధం ఉందండి, మనం కరెక్ట్గా తింటే, కరెక్ట్గా ఎక్సర్సైజ్ చేస్తే ఏజ్తో సంబంధం లేదు. అంటే మనం we cannot defy age, we cannot deny age, but we can control certain things. అది మన మైండ్లో ఉంది, మనం చేయాలి. మొన్న ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగింది మీకు తెలుసు. 300 మంది 3 నిమిషాలు టేక్ ఆఫ్ పైకి వెళ్ళారు, పేలిపోయింది. మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ చదువుకుంటున్నారు. సో జీవితం ఏమిటి మనకు తెలియదు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఉన్న రోజులు మనం హ్యాపీగా, ఉన్న రోజులు అభిమానంతో, ఉన్న రోజులు ప్రేమతో ఉంచి మనం ఏంటంటే అందరినీ ఇంకా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళని తయారు చేస్తూ మనం అలా ఉండాలి తప్ప అనవసరంగా గొడవ చేయడం, అనవసరంగా fight చేయడం ఏం ప్రయోజనం అండి. అదే మాదిరిగా Karate Martial Arts అందరూ కూడా ఒకటే చెప్తారు, మిమ్మల్ని అందరూ చూస్తున్నారు, మీ ఫ్యామిలీ మీతో ఉన్నారు. అంటే మీరు చెడు చేస్తే మీ ఫ్యామిలీకి చెడు, మీరు మంచి చేస్తే మీ ఫ్యామిలీకి మంచి. పెళ్ళి అయిన అంటే భార్య ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా మీరు మంచి చేస్తే మంచి పేరు వస్తుంది, మీరు చెడ్డ పేరు చేస్తే మీకు వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది. అది మైండ్లో పెట్టుకోండి. అదే మాదిరి ఈరోజు ఫిజికల్ ఫిట్నెస్ చాలా ఇంపార్టెంట్. Karate మాస్టర్ అంటే ఫిజికల్గా ఫిట్గా ఉండాలి. మీరు ఫిట్గా ఉంటే మిమ్మల్ని చూసి చాలా మంది వస్తారు, మీ దగ్గర నేర్చుకుంటారు. సో ఫిజికల్గా ఫిట్గా ఉండాలి, కాంపిటీషన్స్కి వెళ్ళాలి, మీ పేరును కాపాడుకోవాలి. అదే మాదిరి ఈరోజు మీకు తెలుసు భారతదేశంలో ఈరోజు అంటే మతం కులం అనేది చాలా పెద్ద ఇష్యూ అయింది. సో మీ మతం, మీ కులం వీటిని కూడా మీరు మైండ్లో పెట్టుకొని మీ కులానికి మతానికి కూడా ఏమి చెడ్డ పేరు రాకుండా అది ఇంకా ప్రమోట్ చేస్తూ ఇంకా మంచి పేరు వస్తున్నట్టు మీరు చేయాలి. ఇది నా కోరిక. సో మహిళల గురించి నేను ఎప్పుడు చెప్పాను, ఇట్లా Martial Art నేర్చుకోవాలి అందరూ మహిళలు, ఎందుకంటే చాలా బయట అంటే మనకి సెక్యూరిటీ సరిగా లేదు, కోర్టులో పనిష్మెంట్స్ లేవు, రేప్ చేస్తే బెయిల్లో వస్తున్నారు, ఏం చేయాలి? అన్ని ఫంక్షన్స్లో నేను చెప్తూ చెప్తూ అలా ఉంటాను, క్లాసెస్కి వెళ్తూ ఉంటాను. ట్రైబల్ అమ్మాయిలు కూడా నేను ఎప్పుడు రిక్వెస్ట్ చేస్తాను, పాపం ట్రైబల్ అమ్మాయిలు చాలా రఫ్ అండ్ టఫ్గా ఉంటారు, డబ్బు లేవు వాళ్ళకి అందరికీ మీరు ఫ్రీగా మీరు ఇవ్వండి అని చెప్పి చెప్తాను. ఈ విధంగా చేస్తున్నా అంటే ఈ సమయంలో నాకు మొన్న మా మిస్సెస్ వచ్చేసి ఒక విషయం చెప్పారు, 7 వసంతాలు సినిమాలు మీరు చూసారు, 8 వసంతాలు సినిమాలు మీరు చూసారా అన్నారు. నేను చూడలేదన్న, చూడండి అని చెప్పి నైట్ 11:30కి నేను ఆన్ చేశాను నెట్ఫ్లిక్స్లో మైత్రి మూవీస్, పెద్ద బ్యానర్, మైత్రి మూవీస్ ఎన్నో సినిమాలు చేశారు, అన్నీ చూశారు. కానీ ఈ సినిమా ఆయన చేయడం నిజంగా వాళ్ళకి సెల్యూట్ అండి. ఈ సినిమా చూడండి, ఒక Karate, ఒక Martial Art అమ్మాయి, ఆ అమ్మాయి దాంట్లో ఏంటంటే Martial Arts ఎలా నేర్చుకుంది, ఆ మార్షల్ ఆర్ట్ ఎలా ఉపయోగపడుతుంది, ఆ మార్షల్ ఆర్ట్తో తెలివితేటలు, అమ్మాయికి లవ్ ఫెయిలియర్ అవుతుంది. చాలా మంది అమ్మాయి లవ్ ఫెయిలియర్తో డిప్రెషన్లో డ్రగ్స్ డ్రింక్స్కి వెళ్ళిపోతున్నారు. లవ్ ఫెయిలియర్ అయిన తర్వాత ఎలా దాన్ని సాధించింది, తల్లిదండ్రులకి ఎట్లా మెసేజ్, గురువు అంటే ఏమిటి, గురువుకి ఎలాంటి మెసేజ్, ముఖ్యంగా Karate మాస్టర్ గురువుకి ఎంత మర్యాద ఇవ్వాలి. ఒక అద్భుతమైన సినిమా, ఫ్యామిలీతో మీరు చూడొచ్చు, ధైర్యంగా నేను రికమెండ్ చేస్తాను. మైత్రి మూవీ మేకర్స్ 8 వసంతాలు సినిమాలు ఫ్యామిలీతో కూర్చొని చూడండి, నా రిక్వెస్ట్ చూడండి మీరు. అద్భుతమైన సినిమా. ఇంటర్వెల్ సీన్లో కళ్ళెమ్మటే నీళ్ళు వస్తాయి. అమ్మాయి లవ్ ఫెయిలియర్ అయినప్పుడు అబ్బాయి అంటే పరిస్థితి ఈరోజు యూత్ అందరూ ఏంటంటే పరిస్థితిని బట్టి వాళ్ళు మనసు మారిపోతుంది.
సో అది మనం అట్లా అనుకోవాలి. అలాంటి సమయంలో ఆ అమ్మాయి మనసు ఎలాంటి మనసు ఉండేది, ఎట్లా మారింది, తర్వాత ఎలా దెబ్బ కొట్టింది అమ్మాయికి, తర్వాత ఎలా తట్టుకుంది ఆ Martial Art ట్రైనింగ్తో, మళ్ళీ తర్వాత ఆ అమ్మాయి ఎలా జీవితం చేసుకుని ఒక అద్భుతమైన తల్లిదండ్రులకి పిల్లలకి ఒక మెసేజ్ ఉన్న సినిమా. ఈ సినిమా దయచేసి మీరు అందరూ చూడండి. సో వన్స్ అగైన్ అండి, ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేసినందుకు అందరికీ పెద్ద సక్సెస్ ఈ ప్రోగ్రామ్. ఎంతో దూరం నుంచి వచ్చిన మాస్టర్స్కి, చందు గారు, ముఖ్యంగా చందు గారు మా వెల్ విషర్, అలాగే రెడ్డి గారు మా వెల్ విషర్, వీళ్ళందరూ రామకృష్ణ గౌడ్ గారు అందరూ వెల్ విషర్స్ ఇక్కడ. సో అందరికీ చేతులెత్తి నమస్కారం పెట్టి దయచేసి నాకు సన్మానం చేయొద్దండి, ఆవిడకి చేయండి, ఆవిడ వస్తారు, ఆవిడకి చేయండి, నాకు ఎప్పుడైనా చేయొచ్చు. సో మనస్ఫూర్తిగా మీ అభిమాన ఆశీర్వాదాలు ఆశీస్సులు ఎప్పుడు లక్ష్మీపై ఉండాలి, ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలి, అందరూ ఆశీర్వాదాలు మనస్ఫూర్తిగా తగ్గి. Thank you very much. జై హింద్.